హలో వైటీ ఫ్యామిలీ, అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజైతే నేను ఒక మినీ వ్లాగ్తో నేను మీ ముందుకు వచ్చేసాను. సో నేను పూజ ఏ విధంగా చేశాను, సో పూజ డెకోర్కి ఏమేమి యూస్ చేసి నేను సింపుల్గా డెకరేట్ చేశాను అనేది కూడా ఈ వీడియోలో నేను మీకు స్పష్టంగా చూపిస్తాను. ముందుగా వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా నా దగ్గర ఒక అట్టముక్క ఉన్నింది. సో కొంచెం స్ట్రాంగ్గా ఉంది. ఈ అట్టముక్క మీద సో గిన్నెతో ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్తో రౌండ్ షేప్ డ్రా చేసుకున్నాను 2 లేయర్స్ కింద. సో 2 లేయర్స్ కింద డ్రా చేసుకున్న తర్వాత దీన్ని చాకుతో కాకుండా మనం కత్తెరతో అయినా లేదంటే మనము అన్బాక్సింగ్ చేస్తాం కదా, చిన్న బ్లేడ్ టైప్లో అలా ఉంటాయి కదా నైఫ్, చిన్న చిన్న నైఫ్లు. సో ఆ నైఫ్ యూస్ చేసైనా కూడా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా సో ఈ విధంగా నేను ఆర్చ్ లాగా ఆర్చ్ రౌండ్ షేప్లో వచ్చే విధంగా నేను ఈ అట్ట ముక్కని మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ముందు మార్కింగ్ వేసుకున్నాను పెన్తో. సో మనకి షేప్ రావాలి కదా, సో ముందుగా పెన్తో మార్కింగ్ వేసుకొని 2 లేయర్స్ కింద రౌండ్ షేప్ రావడానికి నేను ఒక ప్లేట్ యూస్ చేశాను. అదే ప్లేట్ని ఇంకొక హాఫ్ ఇంచెస్ వరకు కింది వరకు దింపేసి సో సేమ్ అదే రౌండింగ్ వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని ఈ విధంగా చాకుతో మంచిగా కట్ చేసుకుంటున్నాను. సో కొంచెం మందంగా ఉంది కాబట్టి కొంచెం టైం పట్టింది. సో ఇదైతే మనకి సింపుల్గా మనం ఇంట్లోనే డెకరేషన్ చేసుకోవచ్చు అనేసి నాకు ఐడియా వచ్చి సో దీన్ని నేను ఫాలో అయ్యాను. ఇది కూడా నేను ఈ ఐడియాస్ అన్నీ కూడా నేను పింట్రెస్ట్ని చూశాను, చాలా బాగా నచ్చింది. సో సింపుల్గా అయిపోతుంది కదా అనేసి నేనైతే ఇది ఎంచుకున్నాను. సో ఈ విధంగా మార్కింగ్ అయిన తర్వాత మనకి షేప్ అయితే ఈ విధంగా వచ్చేసింది. సో మనం ఇలా స్టాండ్ లాగా కూడా దీన్ని యూస్ చేయొచ్చు. సో ఇదే మనము చెక్కతో కూడా చేసుకోవచ్చు. సో దాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ పాలవెల్లి కోసం కూడా నేను ఈ అట్ట ముక్కని యూస్ చేశాను. ఒక 4 నిలువుగా, ఒక 5 అడ్డంగా ఉండడానికి అట్ట ముక్కల్ని ఒక 2, 2.5, 2.5 ఇంచెస్ వరకు లెంత్ కట్ చేసి పొడవు ఈ విధంగా సెట్ చేసుకున్నాను. సో ఇవన్నీ ముక్కలన్నీ కూడా పాలవెల్లి కోసం నేను థ్రెడ్ యూస్ చేసి ఈ విధంగా టై చేసేసుకున్నాను. మిడిల్లో ఉండే అట్ట ముక్కలను అయితే నేను గమ్ముతో టై చేసేసుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను బ్యాక్ డ్రాప్ కోసము అట్ట ముక్క కట్ చేశాను కదా, సో ఈ అట్ట ముక్కనైతే నేను డబల్ టేప్ ఉంటుంది కదా, ఆ డబల్ టేప్ యూస్ చేసి తమలపాకులు ఈ ప్లేస్లో రావి ఆకులు కానీ లేదా మామిడాకులు కానీ మనం యూస్ చేయొచ్చు. నేను తమలపాకులు అయితే యూస్ చేసి ఈ విధంగా డబల్ టేప్తో రౌండ్ షేప్లో అన్నీ కూడా అంటించేసి మళ్ళీ ఫ్లవర్స్, చామంతి, చిట్టి రోజాలు మొత్తంగా డబల్ టేప్ ద్వారా ఈ విధంగా సెట్ చేసేసాను. నేను నైటే దీన్ని సెట్ చేసి పెట్టేశాను. సో నైట్ కన్నా మనం పూజ చేసే ఒక 10 నిమిషాల ముందు 5 మినిట్స్లో కల్లా మనం అంటించేస్తాము. అలా అంటించుకుంటే ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉంటాయి. సో నెక్స్ట్ పాలవెల్లి రెడీ చేస్తున్నాను. ఈ పాలవెల్లి కోసం నేను అట్టముక్కని యూస్ చేశాను. అట్టముక్క 90% ఉండదు వెయిట్కి. సో నేను ఓన్లీ మండపం కోసమే యూస్ చేశాను. నెక్స్ట్ గరిక కూడా తెప్పించి మంచిగా వాటిని చిన్న చిన్న కట్టలు కట్టేసి అన్నీ కూడా ఒకే సైజులో కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ పాలవెల్లిని అయితే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసేసాను. సో పాలవెల్లి నాలుగు పక్కల నాలుగు కట్టెలు పెట్టేసి, సో ఆ కట్టెలను కూడా చెంబులు ఉంటాయి కదా, అందులో బియ్యం వేసి ఆ కట్టెల్ని అందులో కూర్చేసాను. ఎందుకంటే మనకి పైన పాలవెల్లి స్టడీగా ఉంటుంది అనేసి, కింద గచ్చు కాబట్టి మనం ఎలా పెట్టలేము. పైన మనకి ఏదైనా హుక్ లాగా ఉన్నా కూడా మనం ఆ పాలవెల్లిని పైన కట్టేస్తే కొంచెం స్టిఫ్గా మనకి బాగుంటుంది మండపము. సో పైన ఏం లేదు కాబట్టి సపోర్టింగ్ కోసం నేను 4 చెంబులు ఉన్నాయి కదా, ఆ చెంబుల్లో బియ్యం వేసేసి ఫుల్గా 4 కట్టెలను సేమ్ సైజు పెట్టుకొని నేను పాలవెల్లిని అయితే సెట్ చేసేసాను. సో ఆ కట్టెలకు కూడా జామాకులతో నీట్గా డెకరేట్ చేసుకున్నాను. మా ఇంటి సరౌండింగ్లో ఉండే ఆకులే యూస్ చేశాను నేను. సో ఏది కూడా ఎక్స్పెన్సివ్ అయితే ఈ వీడియోలో నేను చూపించట్లేదు, వాడట్లేదు. చాలా ఈజీగా మనం బ్యాక్ డ్రాప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ పాలవెల్లి కూడా రెడీ చేసుకోవచ్చు. పాలవెల్లి అయితే ఈ అట్ట ముక్కతో అయితే పనికిరాదు. సో చెక్కతో కానీ లేదా కట్టెలతో కానీ మనం నీట్గా రెడీ చేసేసుకోవచ్చు. నేను ఇలా మండపాన్ని అయితే వినాయకుడికి నీట్గా లో బడ్జెట్లో అయితే రెడీ చేసుకున్నాను. సో నేను ఎలా రెడీ చేశానో కూడా మీకు వీడియోలో చూపించాను కదా, చాలా సింపుల్గా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దేవునికి పూజ కార్యక్రమం అంతా కూడా స్టార్ట్ చేసేసి ఫైనల్గా అయితే దేవునికి నైవేద్యం సమర్పించిన తర్వాత పండ్లు, నైవేద్యము, కొబ్బరికాయ అంతా రెడీగా అయిపోయిన తర్వాత కూడా ఫైనల్ లుక్ అయితే నాకు వినాయకుడు అయితే చాలా బాగా వచ్చింది, చాలా కళగా వచ్చింది. సో నా వినాయకుడి విగ్రహం కూడా మట్టి విగ్రహమే, హ్యాండ్మేడ్ మట్టి విగ్రహం వినాయకుడు, చాలా బాగుంది. అసలు చాలా కళగా కనిపిస్తుంది వినాయకుడు అయితే. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి.